చప్పట్లు.
అన్నా ఫ్లాష్ వస్తుంది తీనా. Sir sir sir.
Media point అక్కడ ఉంది.
ఈరోజు బారాషహీద్ దర్గా ఇది ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశంలోనే ఒక సెక్యులరిజంకి ఒక చిహ్నం ఇది. ఇప్పుడు ఉండే పరిస్థితులు దేశాల్లో కానివ్వండి, విదేశాల్లో చూసినా ఎక్కడ చూసినా మత కలహాలు, ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి దర్గా అన్ని మతాల వారు వచ్చి ఇక్కడ పండగ చేసుకోవడం, దీన్ని గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్ ప్రభుత్వం ఉన్నప్పుడు దీన్ని రాష్ట్ర పండగగా గుర్తించడం, కొన్ని అభివృద్ధి పనులు లాస్ట్ ఫేజ్లో తెలుగుదేశం ఉన్నప్పుడు చేయడం జరిగింది. మళ్ళా గత ప్రభుత్వంలో శ్రీధర్ రెడ్డి గారు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రభుత్వ సహకారం లేనందువల్ల తను చేయలేకపోయాడు. మళ్ళా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఈ బారాషాహీద్ దర్గాయే కాకుండా ఈ రూరల్ నియోజకవర్గంలో అన్ని అభివృద్ధి పనుల్లో నెంబర్ వన్గా శ్రీధర్ రెడ్డి ఎక్కడి నుంచి అయినా డబ్బులు తీసుకొని వచ్చేస్తాడు. ఇది ఎవరిని కానీ మెప్పిస్తాడు, నొప్పిచ్చో మెప్పిచ్చో తెచ్చే ఆ ఆర్ట్ శ్రీధర్ రెడ్డి దగ్గర ఉంది. ఇప్పుడు కానీ వాస్తవానికి దీనికి నిధులు ఇవ్వాలంటే ఎక్కడ లేవు. కలెక్టర్ గారు ఇందాక ఆయన చెప్పాడు గొప్పగా అజీజ్ బాయ్ సహకారం అని, నాది ఏం లేదు దీంట్లో, ఇది ఏం లేదు, అయితే ఉంటుంది, ఇప్పుడు లేదు దీంట్లో. ఇది మొత్తము శ్రీధర్ రెడ్డి డిజైన్లో కలెక్టర్ గారికి కమిషనర్ గారికి టోపీ పెట్టి తీసుకువచ్చేసాడు. ఇది సో that's how leader అన్నప్పుడు పోరాటం ఒకటే కాదు, అడిగి కానీ తీసుకొని రావాలి. ఇది బెదిరించి తేవడమే కాదు, బ్రతికుమాలు తీసుకురావాలి. పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు ఈ రాష్ట్రంలో అంత బాగలేవు. అయినా కొన్ని అవసరాలు తప్పవు. ప్రజలు ప్రజలు ఇవన్నీ చూడరు. నువ్వు ఎమ్మెల్యే అయ్యావు, ఇట్నే ఉంది ముండి గోడలు, ఇంకా ఎన్ని సంవత్సరాలు, ఇది ప్రజలకు తెలియదు. అయితే వాస్తవాలు ఇది. దివాలా తీయించేశాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని. అయినా చంద్రబాబు నాయుడు గారు గతంలో దానికి ఇరవై కోట్లు శాంక్షన్ చేశారు, అంటే ప్రామిస్ చేశారు.
అయితే దాన్ని తెచ్చుకోలేకపోయింది గత ప్రభుత్వం. అక్కడే ఆయనకి ఆ ప్రభుత్వానికి తేడాలు వచ్చింది. ఆ ఇరవై కోట్లు ఆర్డర్ ఇండి అని అడిగినప్పుడు వాళ్ళు ఇయ్యలేకపోయారు, ఇయ్యలేదు. అయితే మన పరిస్థితులను బట్టి చంద్రబాబు నాయుడు గారు ఒక ఐదు కోట్లు ఇమ్మీడియట్గా ఫేజెస్లో చేస్తానని, ఊరికనే ప్రబలాలు చెప్పడం కాదు, లేనప్పుడు తెలిసి కానీ మీకు యాభై కోట్లు ఇస్తాం, వంద కోట్లు ఇస్తాం అబద్ధాలు చెప్పడం కాదు. ఒక ఈ ఫేజ్లో ఒక ఐదు కోట్లు ఇస్తాం. ఆ ఐదు కోట్లకి ఒక పక్క ఈయన శ్రీధర్ రెడ్డి గారు, ఒక పక్క నారాయణ గారు, ఇద్దరు కానీ వక్ఫ్ బోర్డు డబ్బులు ఉంటే ఈండి ఈండి అని నా వెనక పడి ఉన్నారు. సో ఆ డబ్బులు వక్ఫ్ బోర్డు కానీ అంతంత మాత్రమే, ఇది దానికి కానీ జీతాలు లేని పరిస్థితి. అయినా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసి ఆ డబ్బులు తెచ్చే ప్రయత్నం చేస్తున్నాము. ఇదే కాదు, ఈ కొత్త బడ్జెట్లో సెంట్రల్ గవర్నమెంట్ ఎయిడ్ గానుంది, దాన్ని కానీ వర్కౌట్ చేసి సెంట్రల్ గవర్నమెంట్ అరవై పర్సెంట్ ఇస్తా అంటుంది. ఆ నలభై పర్సెంట్ ఇవ్వాలంటే మన జోబీలో ఉండాలి కదా డబ్బులు, అది కానీ లేకుండా అయిపోయింది రాష్ట్రంలో. దాన్ని మొబిలైజ్ చేసి ఈ బారాషహీద్ దర్గాని ఈ ఫేజ్లో ఈ తెలుగుదేశం ఈ కూటమి ప్రభుత్వంలో one of the best tourism temple tourism, అదే కాకుండా నగరానికి బెస్ట్ ప్లేస్గా తయారు చేస్తాం. ఇక్కడ కావాల్సిన షాపింగ్ మాల్స్ తీసుకొని వస్తాం. ఇక్కడ కావాల్సిన ఏదైతే ప్రామిస్ చేస్తున్నామో అవన్నీ ఈద్గా ప్లస్ కన్వెన్షన్ మోడలు, అది మసీదు కాదులే అది కన్వెన్షన్ మోడలు, ఇవన్నీ ఇక్కడ పక్కాగా ఏదైతే అనుకో ఉన్నామో అవన్నీ చేస్తాము. నెల్లూరు ప్రజలకి ఈ ప్రభుత్వము, ఈ నాయకులు ఎవరైతే మీరు ఓటేసి గెలిపించారో మంచి పని చేశాము అని చెప్పుకునేటట్టు చేస్తామని కానీ తెలియచేస్తున్నాం.
రెండు మాట్లాడు.